నమస్తే, welcome to our channel. Y C P అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టకేలకు ఆరున్నరేళ్ల తర్వాత కోర్టు మెట్లు ఎక్కనున్నారు. మరి ప్రస్తుతం ఆయన బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా నాంపల్లి కోర్టుకు చేరుకుంటారు. మరి కోర్టుకి గంట సమయాన్ని ఇవ్వడాన్ని ఏ విధంగా చూడాలి? దాదాపు ముప్పై రెండు కేసులు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు గంట సమయం ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు రాంబ్రహ్మం గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టకేలకు ఆరున్నరేళ్ల తర్వాత కోర్టుకి వస్తున్నారు సార్. మరి ఈ కోర్టులకి అసలు అవినీతి ఆరోపణలు అభియోగాలు ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి కోర్టులు టైం ఇస్తారు, మీరు పలానా రోజు రండి అని చెప్పి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గంట సమయం ఇవ్వడం కీలకంగా మారింది. అదేవిధంగా మరి ముప్పై రెండు కేసులు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ గంట సమయం ఏ విధంగా సరిపోతుంది? ఈ దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
రెండు వేల నాలుగు ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రాన్ని దోపిడీ చేయడానికి శ్రీకారం చుట్టాడు ఆయన. తన పరిపాలనలో లక్ష కోట్ల రూపాయలు దోచి కొడుకు అప్పచెప్పి ఆ పందాన్ని కొనసాగిస్తూ జగన్మోహన్ రెడ్డి అదే కొనసాగిస్తున్నాడు వాళ్ళకి. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత తండ్రి చాటు బిడ్డని, తండ్రి లేని బిడ్డని అని చెప్పి ప్రజల దగ్గర ముసలి కన్నీరు కార్చి రాజకీయ లబ్ధి పొంది రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎలా విభజిత ఆంధ్రప్రదేశ్లో రాజకీయ అరాచకం చేశాడు చూసాం మనం. కులాలుగా, మతాలుగా, ప్రాంతాలుగా విడగొట్టి విధ్వంసం చేసి ఒక రకంగా రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయ్యి అదే పందా కొనసాగించాడు. ఎవడైనా చేసిన పాపాలను ప్రక్షాళన చేసుకుంటే కొన్ని మంచి పనులనే చేస్తారు. అధికారంలోకి వచ్చినా కూడా అదే వరవడి కొనసాగించి నాడు తండ్రి హయాంలో లక్ష కోట్లు దోచుకుంటే తను ముఖ్యమంత్రి అయిన తర్వాత పది లక్షల కోట్ల పైగా దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పాత అక్రమాస్తుల కేసులో పుష్కర కాలకు ముందు బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చినాక ఎన్ని విధ్వంసాలు చేశాడు ప్రజలందరూ చూశారు, మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యమంత్రి అయిన తర్వాత కోర్టు వాయిదా కట్టింది కాల. ముఖ్యమంత్రి కాకముందు పాదయాత్ర పేరిట క్యాట్ వాక్ చేసి వారానికి నాలుగు రోజులు తిరిగి రెండు రోజులు కోర్టు వంకతో హైదరాబాద్లో వచ్చి టెస్ట్ వేశాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారి మాత్రం హాజరయ్యాడు కోర్టుకి. భద్రతా కారణాలు అన్నాడు, ప్రజా సొమ్ము దుర్వినియోగం అన్నాడు, ఖర్చు అయిపోతుంది కాబట్టి నాకు మినహాయింపు ఇవ్వాలన్నాడు. కోర్టు కూడా మినహాయింపు ఇచ్చి అక్కడి నుంచి నడుస్తూ ఉంది. మళ్ళీ ముఖ్యమంత్రిగా ఓడిపోయి పులివెందుల ఎమ్మెల్యే గెలిచినాక సుమారుగా నాలుగు వేల వాయిదాలు ఇప్పుడు ఎగ్గొట్టాడు ఆయన. ఈ కోర్టులు మరి ఏమనుకున్నాయంటూ వాయిదాకు రావాల్సిందని చెప్పి పిలిపించిన నేపథ్యంలో ఇరవై ఒకటి వరకు టైం అడిగాడు. ఒకరోజు ముందు వాడు వచ్చి హాజరవుతున్నాడు. ఆ వచ్చే క్రమంలో కూడా కోర్టుకి టైం లిమిటేషన్ పెడుతున్నాడు. అది ఆశ్చర్యం. మరి భారతదేశ రాజ్యాంగ చరిత్రలో ప్రపంచంలో కూడా ఉండుండదు బహుశా అట్లా ఒక కోర్టుకి దొంగ టైం ఇవ్వడం అనేది ఇదే ఫస్ట్ టైం.
అసలే వ్యవస్థల మీద నమ్మకం సన్నగిల్లుతున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా గంట సేపు సమయం ఇవ్వడాన్ని ఏ విధంగా చూడాలి?
జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఇచ్చిన టైం షెడ్యూల్ మీద కోర్టు తీవ్రంగా స్పందించి చర్యలు తీసుకోకపోతే మీరు అన్నట్టు నిజంగానే వ్యవస్థల మీద నమ్మకం కోల్పోయే పరిస్థితి వస్తుంది. ఆ రావటం కూడా ఎలా వస్తున్నాడు ఆయన చెప్పేది ఏంటి కారణం, నేను వస్తే ప్రజా వెల్లువెత్తుతుంది, ఇబ్బందులు ఎదురవుతాయి, పైగా ప్రభుత్వానికి ఖర్చు అంటున్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చే వాయిదా ఖర్చు ఎంత అవుతుంది? విజయవాడ నుంచి స్పెషల్ ఫ్లైటు, మళ్ళీ విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ గంట కోర్టుకు టైం ఇచ్చి కోర్టు ఏం చెప్తుందో కూడా వినే పరిస్థితి లేకుండా మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోవడానికి సుమారుగా ఎనభై లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. అది ఎవడబ్బా సొమ్ము? అది ప్రజల దగ్గర దోచుకున్న డబ్బే కదా. నువ్వు ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది కాబట్టి నాకు మినహాయింపు అని కోరుకున్న నువ్వు ఎనభై లక్షలు ఖర్చు పెట్టి కోర్టు వాయిదాకు వస్తావా? ఎట్లా వస్తాడు? ప్రజలు ఎట్లా చూస్తారు దాన్ని? కోర్టులు ఎట్లా పరిగణిస్తాయి? వ్యవస్థలు ఎట్లా చూస్తూ ఊరుకుంటాయి? నువ్వు కూలి మందన పోగు చేసుకుని ఆర్భాటం చేసి కోర్టుకి వెళ్ళి హడావుడి చేసి నిజంగానే తాను చెప్పినట్టు భయభ్రాంతులకు గురి చేసి ఆ వంకతో ప్రజా ప్రజలకు ఇబ్బంది కలుగుతూ ఉంది, లేదంటే ప్రభుత్వ సొమ్ము వృధా అవుతుంది, నాకు మళ్ళీ మినహాయింపు అని కోరటానికి వాడు ఆర్భాటం చేస్తున్నాడు.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అప్పుడు గతంలో మెమో దాఖలు చేశారో, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బంది కలుగుతుంది భద్రతా సమస్యల మీద అని చెప్పి, మరి ఒక్క మాట ఆయనే పిలుపు ఇవ్వచ్చు కదా, ఇది నా వ్యక్తిగతంగా నా పైన వచ్చినటువంటి ఆరోపణలు, దీన్ని ప్రూవ్ చేసుకోవడానికి నేను కోర్టుకు వెళ్తాను, ఎవరు హంగామా చేయొద్దని ఆయన ఒక పిలుపు ఇవ్వచ్చు కదా.
కోర్టుకి వాయిదాకి వెళ్ళే దొంగకి ఆర్భాటాలు ఎందుకు, పిలుపులు ఎందుకు ఇవ్వటం? నువ్వు కాము కారులో వచ్చి కారులో వెళ్ళిపోవచ్చు కదా. ఈ హడావుడి ఎందుకు, స్పెషల్ ఫ్లైట్లు ఎందుకు, లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం ఎందుకు, జనాన్ని పోగు చేయటం ఎందుకు, వాళ్ళకి మళ్ళీ వెయ్యి రూపాయలు కూలి బిర్యానీ ఇవ్వటం ఎందుకు? అంత హడావుడి చేయాల్సిన అవసరం ఏముంది? నువ్వు దొంగవే, ముద్దాయివి, కోర్టుకు వాయిదాకు వస్తున్నావు, దొంగసాటికి వచ్చి దొంగసాటికి వెళ్ళిపోవాలి. దొంగతనం చేసినాడు నేనేదో పెద్ద తో తోపుని తురుముకానన్నట్టు హడావుడి చేసుకుని పది మందిని పోగు చేసుకుని హడావుడి చేయించి మా సీఎం సీఎం నరికేస్తాం ఉరికేస్తాం అని ప్లేగార్డులు పట్టించుకుని కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం ఏముంది? పోలీసులను ఎందుకు ఊరుకోవాలి? వచ్చిన ప్రతివాడిని లోపల వేయొద్దా? లోపల వేయాల్సిన బాధ్యత పోలీసులకు లేదా? కట్టడి చేయాల్సిన బాధ్యత పోలీసులకు లేదా? ఒక దొంగని కట్టడి చేయాల్సిన అవసరం వ్యవస్థలకు లేదా? ఎందుకు కోర్టులు ఉపేక్షిస్తున్నాయి? ఎందుకు పోలీసులు ఉపేక్షిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఎందుకు భయపడుతున్నారు? అతను అన్ని తప్పు అన్ని తప్పులు చేశాడు, దోచుకున్నాడు, లూటీ చేశాడు, దారుణాలు చేశాడు. నరహంతకుడు జమన్ జగన్మోహన్ రెడ్డిని వదిలిపెట్టగల కారణాలు ఏంటి? ఎందుకు అరెస్ట్ చేయవు పోలీసులు? చేయాలి కదా. ప్రతి పౌరుని అట్లాగా వదిలేస్తారా? కోర్టుకు వెళ్తే పదిన్నరకు మొదలవుతుంది కోర్టు, సాయంకాలం ఆరు గంటల జరుగుతాయి కొన్ని కోర్టులు. అరగంట పడవచ్చు, పది గంటలు పడవచ్చు. నువ్వు కోర్టుకు టైం ఇవ్వటం ఏంటి? అంటే కోర్టును సవాల్ చేస్తున్నావా? వ్యవస్థను సవాల్ చేస్తున్నావా? ఏంటి నీ ఉద్దేశం? ఏంటి నీ నియంత్రిత పోకడలు ఏంటి? దాన్ని అడిగేవాళ్ళు లేడని కట్టడి చేసేవాళ్ళు అని చెప్పి ఇష్టం వచ్చి రెచ్చిపోతారా మీరు? గతంలో కూడా చూసాం కోర్టుల మీద జడ్జిల మీద ఎలా దుష్ప్రచారం చేయించాడు సోషల్ మీడియా వేదికగా. దాని మీద కూడా కేసు అయింది, సిబిఐ కేసు పెట్టింది, అరెస్ట్ చేసింది. అయినా బుద్ధి జ్ఞానం లేదు వాళ్ళకి.
అంటే జగన్మోహన్ రెడ్డి కూలీ ఇస్తే ఆ కూలీ తీసుకుని మీ ఇష్టానురీతిగా ప్రవర్తించి మాట్లాడి ట్వీట్లు చేస్తా, పోస్టులు పెడతా, వ్యక్తిగత హనాలకు పాల్పడతా, మీరు చదువుకున్నారా, అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా అని అడగాల్సిన పరిస్థితి ఇప్పుడు వాళ్ళని.
ఇదే ఒక గంట సమయం కోర్టులకు ఇవ్వడం, ఇదే విధంగా ఆరున్నరేళ్లకు పైగా వాయిదాలకు అటెండ్ అవ్వకుండా ఉండడం, పుష్కర కాలం పాటు బెయిల్ మీద బయట ఉండడం ఒక సామాన్యుడికైతే సాధ్యపడుతుందా?
మూడో వాయిదాకు రాకపోతే అరెస్ట్ వారెంట్లు ఇష్యూ అవుతాయి, సమన్లు ఇష్యూ అవుతాయి, అరెస్ట్ వారెంట్లు జరుగుతాయి, అరెస్ట్ చేసి లోపలేస్తారు తీసుకెళ్ళి. అలాంటిది జగన్మోహన్ రెడ్డికి నాలుగు వేల వాయిదాలకు బాగా రాకపోయినా చూస్తూ ఉన్నాయంటే ఆ వ్యవస్థల మీద ప్రజలకు నమ్మకం ఎంతవరకు ఉంటుంది?
చట్టం ముందు అందరూ సమానులే కదా మరి.
చట్టం ముందు అందరూ సమానమైన అందరూ బాగానే చెప్తున్నారు, కబుర్లు చెప్తున్నారు, ఆచరణ ఏది? అంటే కోట్ల రూపాయలు దోచుకుని ఆ కోట్ల కొన్ని కోట్లు ఖర్చు పెడితే వ్యవస్థలు చూస్తూ ఊరుకుంటే వదిలేస్తే మిగతా ప్రజల పరిస్థితి ఏంటి? అదే జగన్మోహన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుని యువత తయారయ్యి దోచుకుని సగం ఖర్చు పెడితే మనం కూడా జగన్మోహన్ రెడ్డిలా తిరగొచ్చని అభిప్రాయపడి ఆ దిశగా అడుగులేస్తే దేశ భవిష్యత్తు పరిస్థితి ఏంటి? ఈ సమాజాన్ని ఎవరు కాపాడతారు? వ్యవస్థలు ఏం చేస్తున్నాయి, కోర్టులు ఏం చేస్తున్నాయి, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీరు ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వాలకి వ్యవస్థలకే సవాల్ విసరడమే కాకుండా యువత భవిష్యత్తును కూడా చెడగొట్టే విధంగా ఉందంటారా?
యువత భవిష్యత్తును ఆల్రెడీ నాశనం చేయడం మొదలుపెట్టాడు. దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తాను ఈ వ్యవస్థలో. తన ఐదేళ్ల పరిపాలనలో గంజాయి అమ్మించాడు, మాదక ద్రవ్యాలు అమ్మించాడు, దోపిడీకి అలవాటు చేశాడు, మర్డర్లు చేయించాడు. చేయిందండి జగన్మోహన్ రెడ్డి. యువతను యువతను పాడు చేసి నాశనం చేశాడు కదా. ఇప్పుడు యువత అంతా ఏం ఆలోచిస్తుంది? లక్షల కోట్లు దోచుకుని ఇన్ని అరాచకాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఈ వ్యవస్థలు ఏమీ చేయట్లేదు కాబట్టి, ఏమీ చేయలేకపోతున్నాయి కాబట్టి మనం కూడా అదే పందాలు వెళ్తే, మనం కూడా వంద కోట్లు సంపాదించుకుంటే, ఒక యాభై కోట్లు ఖర్చు పెట్టుకుంటే ఈ వ్యవస్థలు మనం కూడా ఇట్టాగా వదిలేస్తాయి కదా అనే అభిప్రాయం ప్రజల్లో వస్తే, యువతలో వస్తే ఏంటి పరిస్థితి? అదే బలంగా యువత మనసులో పడితే ఈ దేశ భవిష్యత్తు ఏంటి? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కోర్టులు, వ్యవస్థలు ఎందుకు చూస్తూ ఊరుకుంటే ఊరుకోవాలి? చిన్న పర్సు కొట్టేసిన దొంగకే కఠిన శిక్షలు వేస్తున్నారు. మూడు పెగ్గులు మందు తాగెళ్తే అరెస్ట్ చేసి లోపలేస్తున్నారు. అలాంటిది లక్షల కోట్ల రూపాయలు దోచుకుని జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఎందుకు వ్యవస్థలు భయపడుతున్నాయి? భయపడుతున్నాయా లేదంటే ఎవరైనా శాసిస్తున్నారా అన్న చర్చ జరుగుతూ ఉంది కదా ప్రజల్లో. దాన్ని నివృత్తి చేయడంతో పాటు జగన్మోహన్ రెడ్డి మీద కఠిన చర్యలు తీసుకోకపోతే వ్యవస్థల మీద, ప్రభుత్వాల మీద కూడా నమ్మకం కోల్పోయే పరిస్థితి వస్తుంది.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కోర్టుకు రావడం అంటే ఈ హంగామాతో ఆర్భాటంతో వచ్చి ఇంకా నెక్స్ట్ టైం నుంచి కోర్టుకు రాను అనే ప్లాన్తోనే ఈరోజు వస్తున్నారా?
బ్లాక్మెయిల్ చేసే భాగంలో ఇదంతా కనబడుతూ ఉంది. నేను వస్తే ప్రజలు ఇట్లా తండోపతండాలుగా వస్తారు, ట్రాఫిక్ జామ్ అవుతుంది, ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది, ప్రభుత్వానికి లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి నాకు మినహాయింపు ఇవ్వండి అని అడగడానికి సుమారుగా కోటి రూపాయలు ఖర్చు పెట్టి వాడు వాయిదాకు వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. కోర్టు అదే ప్రశ్న వేయాలని, లేదంటే సిబిఐ లాయర్లు కూడా వాదించాలి గట్టిగా. నువ్వు కోర్టు వాయిదాకు కోటి రూపాయలు ఖర్చు పెట్టుకు వస్తున్నావు, అది ఎవరి డబ్బు, ఎవరి డబ్బు నువ్వు అంత ఖర్చు పెడుతున్నావు? స్పెషల్ ఫ్లైట్లో రావాల్సిన అవసరం ఏంటి? నువ్వు టైం షెడ్యూల్ ఇవ్వటం అసలు ఒక దొంగ టైం షెడ్యూల్ ఇవ్వటం ఏంటి? ఒక దొంగ ఆర్భాటంగా జల్సాలు చేసుకుంటా చార్టెడ్ ఫ్లైట్స్లో రావటం ఏంటి?
సొంత బాబాయ్ చనిపోతే కారులో వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కోర్టుకు రావడం, స్పెషల్ చాప్టర్ ఫ్లైట్లు పెట్టుకుని రావడం ఏంటిది?
బాబాయ్ మాట అంటే తన రచనలో భాగంగా జరిగింది కాబట్టి స్కెచ్ గీసుకుంటా అక్కడ ఏర్పాట్లు చూసుకుంటా సాయంకాలం మెల్లిగా చేరాడు. కార్యక్రమం దహన సంస్కారాలకు ముందు చేరాడు అక్కడికి. ఈలోపు జరగాల్సినవి జరిగినాయి, చేయాల్సినవి చేశాడు. ఇదంటే వాయిదా. ఇక్కడేమో తన ప్రతిభ చూపించుకోవాలి, కోర్టుని సవాల్ చేయాలి, కోర్టుకి ఛాలెంజ్ చేయాలి, కోర్టుని బ్లాక్మెయిల్ చేయాలి, వ్యవస్థను బ్లాక్మెయిల్ చేయాలి. నేను వస్తే ఎట్లా అవుతుంది మీ పరిస్థితి అని చెప్పి చెప్పడం కోసం ఇదంతా సృష్టిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటల్ని కామెడీగా తీసుకుని ఏదో సోషల్ మీడియాలో కొంతమంది మాట్లాడుకుంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి ప్రతి పని వెనకాల చాలా లోతైన కుట్ర ఉంటుంది. ఆ కుట్రను ఛేదించకపోతే చాలా కష్టం. జగన్మోహన్ రెడ్డి ఏదో చూసి మాట్లాడుతున్నాడులే, పిచ్చాడులే, లండన్ మందులు తింటున్నాడు అని అనుకుంటున్నారు అందరూ. అది కాదు, జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా దాని వెనక పెద్ద కుట్ర ఉంటుంది. ఆ మాట్లాడే విధానం మీద కూడా ఏదో లోతైన కుట్ర ఉండే ఉంటుంది, లేకపోతే పిచ్చి పిచ్చిగా మాట్లాడ్డు. ఎందుకు మాట్లాడతాడు? టైం షెడ్యూల్ విడుదల చేయటం అంటే అసలు ఒక నేరస్తుడు టైం షెడ్యూల్ విడుదల చేయటం ఏంటి? కోర్టుకు గంట ఇవ్వటం ఏంటి? ముప్పై రెండు కేసులకు సుమారుగా దాదాపు ఏడెనిమిది గంటలు కోర్టు హాల్లో నుంచోవాలి నువ్వు. అలాంటి నువ్వు గంట టైం ఇవ్వటం మేజిస్ట్రేట్కి? వాళ్ళు చూద్దాం తీర్పు ఏమొస్తుందో, మేజిస్ట్రేట్ ఎలా స్పందిస్తారో, వ్యవస్థలు ఎలా స్పందిస్తాయో చూద్దాం.
మరి కోర్టులకే ఈ విధంగా సవాల్ విసురుతున్నారు, మరి సమయం కేటాయిస్తున్నారు. దీనిపైన కోర్టులు ఏ విధంగా స్పందిస్తాయో ఈ రోజు తీర్పుతో చూద్దాం. మెజిస్ట్రేట్ ఏ విధంగా స్పందిస్తారో చూద్దామని చెప్పి రామబ్రహ్మం గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.